హాయ్ అండి, రిబ్బన్ పకోడీ చేయబోతున్నాను. ఎవరైనా తెలియని వారుంటే చూసి చేసుకుంటారని చేస్తున్నానండి. ఒక కప్పు పెసరపప్పుతో 3 కప్పులు 4 కప్పులు బియ్య పిండి ఒక కప్పు పోసుకొని శుభ్రంగా 3 సార్లు కడుక్కోవాలండి. 3 సార్లు కడుక్కొని 3 కప్పులు వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. నేను ఉడికించుకున్నాను. ఇది ఇలా ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు మిక్సీ పట్టుకోవాలి. మీకు తిరగకపోతే కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండి బౌల్లో వేసుకోవాలి. 4 కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. 1 కప్పు పెసరపప్పుకి 4 కప్పులు బియ్య పిండి. 1, 2, 3, 4. 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కసిమైతే బటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదన్నా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. నేనైతే 1 స్పూను బటర్ వేసుకున్నాను. నెయ్యి 2 స్పూన్లు ఒక హాఫ్ స్పూన్ వామ్ వేసుకోవాలి. కొంచెమే కాబట్టి నేను కొంచెమే వేసాను. మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పిండి అయితే ఎక్కువ వేసుకోండి. కారం కూడా కొంచెమే వేస్తున్నా నేను. కొంచెం ఇంగ వేస్తున్నాను. ఇప్పుడు కలిపేసుకోవాలి. కలర్లు వేసుకునే వాళ్ళు కలర్లు వేసుకోండి, నేనైతే ఏం కలర్లు వేయట్లేదు. ఇలా గిద్దల్లో పెట్టుకోవాలి పిండి.
రిబ్బన్ పకోడీ చాలా బాగుంటుంది, పెసరపప్పుతో టేస్టీగా ఉంటుంది. అందరూ చేసుకోండి సంక్రాంతి పండక్కి. వెంటనే కదపుకోకుండా ఒక 10 నిమిషాలు ఆగి, ఒక నిమిషం ఆగిన తర్వాత కదపాలి.
అన్నీ ఇలా వేసుకోండి. నేను చూపించినట్టుగా అన్నీ ఇలానే చేసుకోండి. పిండి మరీ పలచగా కలుపుకోకుండా కొంచెం మామూలుగానే కలుపుకొని వేసుకోండి. బాగా వస్తాయి, గుల్లగా ఉంటాయి. అందరూ తింటారు, పిల్లలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు. సంక్రాంతి పండగకి అందరూ చేసుకోండి. అయ్యో, ఎలా ఉంది? కనిపిస్తున్నాయి బాగా. రిబ్బన్ పకోడీ ఇలా నేను చూపించిన కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చిన్న కప్పుతో చేశాను, ఇన్ని వచ్చినాయి. ఎవరు వండటం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత బాగా వస్తాయి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ తినొచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చూడండి, ఊరికే ఇలా నలిగిపోతాయి. ఎవరైనా తినొచ్చు, చేసుకోండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో అయిపోతాయి. బియ్య పిండి ఉంటే చాలు. చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకొని చేసుకోండి. అందరూ బయటి తీసుకోకుండా, బయటి కొనుక్కోకుండా ఇలా చేసుకొని తినండి. సంక్రాంతి పండగకి చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.